ఇక్కడ కమిటీ వారికి కానీ మాకు కానీ అందరూ కూడా దైవ సమానులే. ఎవరికి ఎలాంటి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. డ్రా తీస్తున్నాం. డ్రా ప్రకారం మొదటి సీటు ఎవరైతే వస్తారో వారు ఎనిమిది గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్గా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో గ్యాప్ కానీ ఉండదు. కాడి కట్టుకుని వచ్చేసేయాలి. వాళ్ళు ఏ విధంగా పోటీ జరిగిందో అదేవిధంగా ఎనిమిది గంటలకి మొదటి కాడి వారు కోర్టులో ప్రవేశపెట్టాలి. ఒక పది నిమిషాలు అటు ఇటుగా మేము కూడా వస్తాం. అట్లా అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, కేదర్ సర్వానంద రెడ్డి గారు, అంతేనా? ఓకే. ఎస్కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, గౌరవ సర్పంచ్ గారు సమరా సైరా మీ బాబు. నాలుగో జతగా పోటీకి రావాలి. ఓకే. ఎంకేఎం బుల్స్, మేస్త్రి మస్తాన్ ఖాదర్ బుల్స్, యద్దనపూడి. ముందరకు వచ్చి తీయండి, తీసుకోండి. ఎవరైనా మాకేం అభ్యంతరం లేదు.
చేసింది ఎత్తుకుంటుంది. మీదేం సిమ్?
జియో వస్తుంది.
పర్లేదు, వస్తుంది నెట్.
రెండవ జత రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లానేగా, తెలంగాణ రాష్ట్రం. ఆరో జతగా పోటీకి రావాలి.
పెట్టుకున్నావా? సీటు చేయాలి.
పఠాన్ బుల్స్, మేస్త్రి మస్తాన్ వలీ బుల్స్, యద్దనపూడి. పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్, గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. రే మురళి, ఓ సీటీ
మురళి ఇట్రామ్మా, ఒక్క నిమిషం ఇటు కూర్చో. సరే అన్నాయి అనా, అవకాశం కుదిరినప్పుడే వాళ్ళని తీసుకొని రావాలా.
సీటీ.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఆరు Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, వరా పోకిరి. పదమూడవ జతగా పోటీకి రావాలి. పదమూడవ జతగా పోటీకి రావాలి.
ఎవడు ఎట్లేదని ఆలయు.
డ్రా తీయాలంటే
కంప్లీట్ అయింది. ఏడు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
శ్రీమావయ్య
వీడియో తీస్తే కొంచెం క్వాలిటీ ఉంటుంది. వీడియో తీస్తే కొంచెం క్వాలిటీ ఉంటుంది.
శ్రీమావయ్య
పదకొండవ జతగా పోటీకి రావాలి.
శ్రీమావయ్య డాక్టర్ శ్రీమావయ్య, కొద్ది బండి ఇటు పెట్టు, పట్ల అవుతాం. బండి ఇటు పెట్టు,
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ శావలి హేమంత్ సాయిరాము గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
బండి ప్లేస్ పక్క పెట్టమను పిల్లాన్ని పంపించి.
మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. ఏమయ్యా
ఈ పక్క పెట్టు, పక్క లాగి లైన్లో పెడతాం. సరి ఖాళీ వదిలి పెట్టి చేసుకెళ్తు నువ్వు. లేకపోతే ఎవరు ఉండరు, ఆ బట్టలు రావు.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకట సాయి గణేష్ని ఆశీస్సులతో D P R memorial D C R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా. పదహారో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో B S S Reddy bulls B R K Reddy గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఓకే, పదిహేనవ జతగా పోటీకి రావాలి. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు రికితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
పద్దెనిమిది
ఇదేం కర్మ నాకు
ఏంది
వద్దులే వద్దులే.
పద్దెనిమిదవ జతగా పోటీకి రావాలి. వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్స్.
ఇంజనీర్లు పోచాను.
ఐదవ జతగా పోటీకి రావాలి. పదమూడు యేసు ప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. తీసి మురళి.
అది గట్టి ఏమి ఓఎస్ వచ్చింది సార్. అది ఒక్క కెమెరా అయినా కానీ బాగా వస్తుంది. మళ్ళీ వైడ్ యాంగిల్ అయినా రావు.
బాబాయ్
అయిపోయిన తర్వాత బాగా తక్కువ రోజులు.
మూడవ జతగా పోటీకి రావాలి.
బాబాయ్
పద్నాలుగో పద్నాలుగో నెంబర్ శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఇవాళ నాలుగు జత పళ్ళు నాలుగు పళ్ళు ఇవాళ డ్రా చేస్తున్నారు బాబాయ్. నీ నెంబరే చేస్తా, డ్రా చేస్తున్నా. రేపు మళ్ళీ ఆరు పళ్ళు, రేపు ఎల్లుండి ప్యాకింగ్.
పదిహేను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, J Panguluru, Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేశవానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఓకే, పంతొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్నాఫ్ సాంబయ్య గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. టిఏ మురళి వాళ్ళు ఫోన్ పే చేశారు నీకు. పదిహేడవ జతగా పోటీకి రావాలి. ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. అవన్నీ కింద పెట్టు. బ్రహ్మట్లపాలెం తీయాలి ఎవరన్నా వచ్చి
ఎవరు లేట్లు తీ.
తీ. పదవ జతగా పోటీకి రావాలి.
హలో, ఎవరి సెల్లు రాపే
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
ఎనిమిది వందలు రై. నేను బిజీలో ఉంటుంది.
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
ఏసబారెడ్డి
శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నీలం మణికంఠ గారు, మణికంఠారెడ్డి గారు, ఇష్టంరాజుపల్లి, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. అన్నవరపు వెంకటేశ్వర్లు గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో జతగా పోటీకి రావాలి. గొట్టెముక్కల రాంబాబు గారు, కాకుమాను.
అవి కొట్టుకోబాక, ఎందుకు అసలు?
ఇరవై ఒకటో జతగా పోటీకి రావాలి.
రాధాకృష్ణ అయితే కాదు.
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి. ఓకే, లిస్టులో పెట్టేయండి.